ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలు. చక్కగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్ని ఇటు వార్తా స్రవంతిని, అటు ఆధ్యాత్మిక స్రవంతిని, ఇటు ఎన్నో సాంఘిక కార్యక్రమాల్ని కూడా మీకు అందజేస్తున్నటువంటి TR9 అనేటటువంటి మాధ్యమానికి 8 వసంతాలు పూర్తయి 9వ వసంతానికి అడుగిడుతున్న ఈ శుభ తరుణంలో యాజమాన్యానికి, అందులో సిబ్బందికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ అద్భుతమైనటువంటి కార్తీక మాసం, ఇటు కార్తీక మాసం అంటే హరిహర మాసం, అంటే అటు శ్రీహరికి ఇటు హరుడికి కూడా మహా ఇష్టమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. అలాంటి ఈ కార్తీక మాసంలో నవవసంతంలోకి అడుగుపెట్టినటువంటి ఈ TR9 news ఛానల్కి అమితమైనటువంటి ఆదరణ లభించాలని, అలాగే ఇంకా ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాల్ని అందిస్తూ అందరి మన్ననలను పొందాలని చెప్పి కోరుకుంటూ, చక్కగా అందిస్తున్నటువంటి ఈ సిబ్బందికి ఎంతో శ్రమించి ఎన్నో విధాలైనటువంటి న్యూస్ని మనకు అందిస్తున్నటువంటి పాత్రికేయులకి, అందులో పనిచేసేటటువంటి సాంకేతిక వర్గానికి, యాజమాన్యానికి, మార్కెటింగ్, ముఖ్యంగా మార్కెటింగ్ వర్గానికి కూడా నేను సాదరంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఛానల్ ఇంకా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎదిగి ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఫలితాన్ని వాళ్ళు పొందాలని కోరుకుంటూ, హరిహర మాసంలో ముఖ్యంగా దీపాలు, ఈ కార్తీక మాసంలో అతి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే దీపారాధన చేయడం వల్ల అటు శివాలయంలో కానీ ఇటు వైష్ణవాలయంలో కానీ దీపారాధన చేస్తే మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం అనేటటువంటి చక్కనైనటువంటి వెలుతురు ప్రసారం అవుతుంది కాబట్టి, ప్రసరణ అవుతుంది కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి మాసం హరికి హరుడికి ఇద్దరికి ఇష్టమైనటువంటి మాసం. ఇందులో దానాలు, ఎన్నో రకాలైనటువంటి దానాలు కూడా చేయవచ్చు ఈ కార్తీక మాసంలో. ధాన్యదానం, వస్త్రదానం, దీపదానం, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా. అందులో ఉసిరికకి చాలా విశేషత ఉంది. ఈ ఉసిరికని దానం చేస్తే శారీరకంగా ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోతాయి, మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతుంది. ఈ కార్తీక మాసంలో అటు విష్ణు పురాణం ఇటు శివ పురాణము మనం శ్రవణం చేస్తే చాలా శారీరకమైనటువంటి బాధలన్నీ కూడా పోతాయి. అంతటి అద్భుతమైనటువంటి ఈ మాసంలో ఈ యొక్క TR9 news channel 9వ వసంతంలోకి అడుగుపెట్టడం ఎంతో గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది అని చెప్తూ మీ అందరికీ మరొక మారు శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. నమస్కారం.